నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న శాసన అవతరణాయలో కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఇక్కడ విషయం ఏంటంటే, లోకంలో ఎంతోమంది వేర్వేరు మార్గాల్లో వెళ్తున్నారు. లోకం తీరంతా వేరుగా ఉంది కదా. అటువంటప్పుడు నేను ఎలా ఆ దారిలో నడవగలుగుతానంటే, మన సంకల్పం దృఢంగా ఉంటే ఒంటరిగానైనా ప్రయాణం చేయాలి. ఇది ధర్మ మార్గం అన్నది ఒంటరి ప్రయాణం. మీకు మీరు ఉన్నతిని సాధించుకుంటూ ఆ మార్గంలో వెళ్తున్నారా లేదా అనేది చూసుకోవాలి. మిగతా వాళ్ళంతా మీతో పాటు వస్తారా రారా అన్నది అది అంత ముఖ్యమైన విషయం కాదు. ఎందుకంటే లోకాన్ని మార్చే ప్రయత్నం ఎప్పటికీ తీరనిది. అంటే ఒకరిని మారిస్తే ఇంకొకళ్ళు ఆ స్థానంలోకి వస్తారు. అది వీలు పడినటువంటి విషయం. అందుచేత మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించాలి. లోకం ఎటువైపు వెళ్తుంది అన్నది అది అంత పట్టించుకోవాల్సిన విషయం కాదు. మీరు ఏ మార్గంలో వెళ్తున్నారు అన్నది అది మీరు పట్టించుకోవాల్సిన విషయం. ముఖ్యంగా శీలం లేకపోవడం వల్ల కలిగే ప్రమాదాల గురించి ఈరోజు చెప్పుకుందాం. ఎందుకంటే ఈ అష్టాంగ మార్గంలో మనకి శీలం అన్నది చాలా ఇంపార్టెంట్. శీల, సమాధి, ప్రజ్ఞ అని చెప్తారు. ఈ నైతిక విలువలతో కూడిన జీవితం లేకపోతే ముందుకెళ్ళడం అన్నది చాలా కష్టమైపోతుంది. అందుచేత శీలం అన్నది చాలా ముఖ్యం. శీలాన్ని కాపాడుకోవడం ప్రాణాన్ని కాపాడుకోవడం కన్నా మిన్న. శీలాన్ని రక్షించుకోవడం మొదటిది. ప్రాణమే తక్కువ ప్రాముఖ్యమైనది. శీలాన్ని భంగం చేసుకున్న వ్యక్తి నీతిగల భిక్షువుల మధ్య నిజాయితీ గల భిక్షువుగా కనబడుతూ ఉంటే, శీలం గలవాడిని అనుకున్న కారణంగా పూజలు అందిస్తూ ఉంటే వాటిని గ్రహిస్తూ శీలవంతులకి మాత్రమే తథాగతుడు ఆమోదించిన ఆవశ్యకాలను తాను వినియోగించుకుంటూ నిజాయితీ గల భిక్షువుల మధ్య గౌరవాన్ని పొందుతూ ఉంటే వినయకర్మలో ఎంతో తీవ్రంగా పరిగణించాల్సిన విషయం. అంటే అజాగ్రత్తగా పట్టుకున్న గడ్డి పరక ఎలా చేతిని తెగ కోస్తుందో అలా ప్రవజ్యలో తప్పటడుగు వారిని నిరయలోకాలకి అంటే అధోలోకాలకి వెళ్ళడానికి దారి తీస్తుంది.
అగ్గి కందోపమ సుత్తాలో బుద్ధుడు ఇలా చెప్తాడు. శీలం లేని భిక్షువు తన ఉపాసకులచే గౌరవాలను అందుకుంటే రెండు కాళ్లను కట్టి ఇద్దరు బలవంతులు ఒక వ్యక్తిని శరీరం చీరికిపోయే విధంగా, ఎముకలన్నీ విరిగిపోయే విధంగా ఈడ్చుకుపోతుంటే ఎంత బాధ కలుగుతుందో, గుండెల్లో బాకులు గుచ్చితే ఎంత బాధ కలుగుతుందో అంతకంటే ఎక్కువ బాధ కలిగే శిక్ష పడుతుంది. ఇంకా ఈ సుత్తాలో భగవానుడు ఇలా చెప్తాడు. శీలం లేని భిక్షువు ఉపాసకులు దానం చేసిన చీవరాలు ధరిస్తే నిప్పులలో ఎర్రగా కాల్చిన రేకును ఒంటికి చుట్టుకుంటే ఎంత బాధగా ఉంటుందో అంతకంటే ఎక్కువ బాధ కలిగే శిక్ష పడుతుంది. ఉపాసకులు దానం చేసిన ఆహారాన్ని తింటే అగ్నిగోళాలను నోట్లో పెట్టుకుంటే ఎంత బాధగా ఉంటుందో అంతకంటే ఎక్కువ బాధ కలిగే శిక్ష పడుతుంది. భక్తులు ఇచ్చిన కుర్చీలపై, అంటే ఉపాసకులు ఇచ్చిన కుర్చీలపై, ఆసనాలపై కూర్చున్న, మంచాలపై పడుకున్న, కాల్చిన ఇనప రేకులపై కూర్చున్నప్పుడు పడుకున్నప్పుడు ఎంత బాధగా ఉంటుందో అంతకంటే ఎక్కువ బాధ కలిగే శిక్ష పడుతుంది. ఉపాసకులు నిర్మించిన ఆరామాల్లో నివసిస్తే కరిగించిన ఇనుప ద్రవం ఉన్న పాత్రలో తలకిందులుగా పడితే ఎంత బాధగా ఉంటుందో అంతకంటే ఎక్కువ బాధ కలిగే శిక్ష పడుతుంది. విశుద్ధి మార్గంలో ఇలా చెప్పబడింది. శీలం లేని భిక్షువు ప్రజల నుండి గౌరవాలు పొందితే ఏం ఆనందం వస్తుంది? రెండు కాళ్ళను కట్టి ఇద్దరు బలవంతులు ఒక వ్యక్తి శరీరం చీరికిపోయే విధంగా, ఎముకలన్నీ విరిగిపోయే విధంగా ఈడ్చుకుపోతుంటే ఎంత బాధ కలుగుతుందో అంతకంటే ఎక్కువ బాధ కలిగే శిక్ష పడుతుంది. సో ఈ విధంగా ఈ అగ్నికందోపం సుత్తాలు అలాగే విశుద్ధి మార్గాల్లో కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. శీలం లేని భిక్షువుని గర్హిస్తూ భగవానుడు ఇలా చెప్పాడు. శీలం గల భిక్షువుచే తిరస్కరించబడిన అనుమానాస్పద అలవాట్లు గల దుశ్శీల భిక్షువు ఒక వేషగాడు, పనికిరాని చెత్త వంటి వాడు, లోలోన కుళ్ళిపోయినవాడు, ఆరు ద్వారాల ద్వారా దోషాల వల్ల స్రవించే మురికితో బయట కూడా తడిసి అంతే అతడు కంపు కొట్టే పాపి. భిక్షువుగా కనిపిస్తూ మంచిని పుణ్యాన్ని వ్యతిరేకిస్తూ తన మంచిని పుణ్యాన్ని నాశనం చేసుకున్న వేషగాడు అసహ్యకరమైన వాడు. మలాన్ని శవాన్ని అసహించుకున్నట్లు ఒక శీలం గల భిక్షువు దుశ్శీల భిక్షువుని అసహించుకుంటాడు. ఇక అతని బ్రతుకు ఎందుకు వ్యర్థం కదా.
భయాలు తొలగనివాడు, అత్యున్నత స్థితుల్లోని ఆనందాలు అందనివాడు, స్వర్గద్వారాలు తెరవబడినవాడు, అడ్డంగా అడ్డదారుల వెంట పరుగులెత్తేవాడు, కరుణామయులచే కరుణతో జాలితో చూడబడేవాడు ఎవడుంటాడు దుశ్శీలుడు తప్ప? ఇవన్నీ శీలం లేని వాని బహుముఖ దోషాలు. శ్రమణ స్థితి నుంచి దిగజారి శ్రమణులుగా చలామణి అయ్యే వారి కోసం అగ్నికందోపము సుత్త బోధించబడింది. ఇది ఈ సుత్తాలో అస్సమనో సమన పటిన్యానో అని చెప్తాడు. అంటే ఎలా ఉండకూడదు ఒక భిక్షువు అనేది దీంట్లో చెప్తారు. మధ్యమ నికాయలో కందరక సుత్తలో అట్టకథల్లో ఇలా చెప్పబడింది. ఏ భిక్షువులైతే చిన్న చిన్న శీలాలను కూడా తప్పి నిజాయితీ లేకుండా జీవిస్తారో వారు మరణం తర్వాత సమన యక్షులుగా పుట్టి కల్పం తరబడి మండే చీవరాలను ధరించి బాధపడతారు. మండే భిక్షాపాత్రను చేతబట్టి అల్లాడుతారు. సంయుక్త నికాయలో లక్కన సంయుక్తంలో ఇలా చెప్పబడింది. కశ్యప బుద్ధ శాసనంలో శీలం తప్పిన భిక్షువులు, భిక్షుణీలు, శ్రామణేరులు, శ్రామణీరులు ప్రేతాలుగా జన్మించి మండే భిక్షాపాత్రలను చీవరాలను ధరించి గిజ్జకూట పర్వతంపై విలపిస్తూ ఏడుస్తూ ఉండటం లక్కన బంతేకు కనబడుతుంది. కనుక సరైన నడవడి లేకుండా భిక్షువులకు, అంటే అటువంటి నడవడి లేని భిక్షువులకు చాలా ప్రమాదం అని తెలుస్తుంది. ఇంకా తథాగతుడు అగ్నికందోపము సుత్తాను చారిక చేస్తూ బోధించాడు. అరవై మంది భిక్షువులు రక్తం కక్కుకున్నారు. అరవై మంది భిక్షువులు ప్రవజ్యను వదిలివేశారు. వారు జీవితంలో మంచి భిక్షువుగా మనగలగడం చాలా కష్టం. దీనికన్నా గృహస్థ జీవితం నయమని ప్రకటించుకున్నారు. అరవై మంది భిక్షువులు తమ దోషాలన్నింటినీ తొలగించుకొని అర్హంతులయ్యారు. ఈ సుత్తం అతి త్వరితంగా భిక్షువులందరిలో పాకింది. ఈ సుత్తం విన్న ఎందరో భిక్షువులు సంపూర్ణ శీలంలో ఉండడం చాలా కష్టమని చెప్పుకుంటూ ప్రవజ్య వదిలి వెళ్ళిపోయారు. ఒకసారి పదులుగా, ఇరవైలుగా, యాభైలుగా, వందలాదిగా, వేలాదిగా భిక్షువులు సంఘం విడిచి వెళ్ళిపోయారు. ఎంతో నిండుగా ఉన్న విహారాలు ఖాళీ అయిపోయాయి. తథాగతుడు ధర్మచారిక నుండి జేతవన్ విహారానికి తిరిగి వచ్చి రెండు వారాలు విశ్రాంతి తీసుకొని ఆనందబంతేతో కలిసి విహారాన్ని సందర్శించాడు. భిక్షువులు లేక బోసిపోయిన విహారాలను, వాడిన వదనాలతో ఉన్న భిక్షువులను చూసి ఆనంద, చారికకు ముందుగా నిండుగా ఉన్న విహారాలు నేను తిరిగి వచ్చేసరికి ఎందుకు ఖాళీగా ఉన్నాయని ఆనందబంతేని అడుగుతాడు. ఆనందబంతే ఇలా చెప్తాడు. ఓ అంటే ఈ విధంగా తెలియపరుస్తాడనమాట. అప్పుడు ఓ ఆనంద, సముద్రానికి ఎన్నో రేణువులు ఉన్నట్లే నా శాసనంలో కూడా భిక్షువులకి సంతృప్తినిచ్చే ఎన్నో అంశాలు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు ఈ భిక్షు జీవితంలో ఉన్న చిన్న చిన్న శీలాలను పాటించలేక వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఆ విషయం చెప్పిన తర్వాత భగవానుడు ఇది చెప్తాడు. అక్కడ సమావేశం అంటే భిక్షు సమావేశం ఏర్పాటు చేసి ఈ సుత్తాన్ని చెప్తాడు. ఏదంటే చూల అచ్చార సంగత సుత్తాన్ని బోధించాడు. దాంట్లో ఇలా చెప్పబడింది, ఓ భిక్షువులారా, ఒక భిక్షువు మైత్రి భావనను ఒక చిటిక వేసినంత సేపు చేస్తే చాలు, అతడు జానధరుడు కాలేడు. ఆచార్యుని సలహాలను చక్కగా పాటిస్తాడు. ప్రజలు దానం చేసిన ఆహారాన్ని అర్థవంతంగా స్వీకరిస్తాడు. అంటే పైన చెప్పిన సూత్రం ప్రకారం ఒక భిక్షువు మైత్రి భావనను రోజుకు ఒక చిటిక వేసినంతసేపు చేస్తే చాలు, అతడు ఆచార్యుని సలహాలను చక్కగా పాటించగలుగుతాడు. ప్రజలు దానం చేసిన ఆహారాన్ని అర్థవంతంగా స్వీకరించగలుగుతాడు. ఒక ఉపాసకుడు భిక్షువునకు ఆహారాన్ని దానం చేసేటప్పుడు ఆ భిక్షువు శీలవంతుడని, నిజాయితీ కలవాడని, మంచివాడిగా భావిస్తాడు. ఒకవేళ ఆ భిక్షువులో ఆ గుణాలు లేకపోతే ఆ ఉపాసకునికి రావాల్సిన పుణ్యం రాదు. అలాంటి భిక్షువు భిక్షను స్వీకరించడం అర్ధరహితం అవుతుంది. దాత పుణ్యం దానం స్వీకరించిన వాని మంచి గుణాల మీద ఆధారపడి ఉంటుంది. మైత్రి భావన అన్నది ఎంతో గొప్ప పుణ్యం. ఒకవేళ శీలం కొరవడిన, పొరపాట్లు జరిగిన మైత్రి భావన అన్నింటి లోటును తీరుస్తుంది. అసంపూర్ణ శీలం గలవాడైన భిక్షువు పూర్తి మైత్రి భావన కలిగి ఉంటే గ్రహించిన భిక్షకు మంచి ఫలితం చేకూరినట్లే దానం చేసిన దాతకు గొప్ప పుణ్యం లభిస్తుంది. కనుక మైత్రి భావనతో భిక్ష గ్రహించడం అర్ధవిహీనం కానే కా కాదు. ఏ భిక్షువు మైత్రి సాధ మైత్రి భావనను సాధన చేస్తాడో గౌరవాలు పొందడానికి, దానాలు స్వీకరించడానికి అర్హుడవుతాడు. మైత్రి భావనను సాధన చేసే భిక్షువు భిక్షకు రుణం లేని వాడవుతాడు, వారసుడవుతాడు. కనుకనే భిక్షకు స్వామి అవుతాడు. ఇంకా ఈ సుత్తం ప్రకారం ఉపాసకులు ఇచ్చిన భిక్షను స్వీకరించడానికి యోగ్యత లేని భిక్షువు యొక్క మలినశీలం అతని మైత్రి భావన వల్ల శుభ్రం పడుతుంది. మనసుని మలినం అంటే మనసు నుండి ఈ మలినం అనేది తొలగిపోతుంది, రద్దవుతుంది. అలాగే భిక్షకై కాకుండా చీవరాల విషయంలోనూ, గిలాన పచ్చే విషయంలోనూ, కుటీరం విషయంలోనూ చెప్పబడింది. కనుక భిక్షువులందరూ ప్రతి నిత్యం కనీసం కొద్దిసేపైనా కానీ ఈ మైత్రి భావన చేస్తూ ఉండాలి.
ఈ మైత్రి భావనను భిక్షువులకి ఓదార్పునిస్తూ సహాయకారి అవుతుంది. గౌరవం చూపించిన వారితో మంచిది, సుఖంగా ఉండు అని పలకడం అన్నది కూడా మైత్రి భావనే. శీలపాలనలో చిన్న లోపం ఉండి గౌరవాలు పొందే సమయంలో మైత్రి భావంతో గౌరవించే వారిని పై విధంగా దీవించడం భిక్షువులు అలవాటు చేసుకోవాలి. అసలు కారణం తెలిసినా తెలియకపోయినా చాలామంది భిక్షువులు ఈ అలవాటును పూర్వం నుండే అలవాటు చేసుకునే ఉన్నారు. ఎవరైనా దానం ఇచ్చినప్పుడు సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండండి అని దీవిస్తారు. అది కూడా మైత్రి భావన కిందికే వస్తుంది. ఇంకా ఇలాంటి సుత్తాలు చాలానే ఉన్నాయి, కొన్ని ఎగ్జాంపుల్స్. సో ఇది అగ్నికందోపమ సుత్తాన్ని ఉద్దేశించి చెప్పబడినవి. అన్ని రకాల ధ్యానాలు ఆ సుత్తాలలో చేర్చబడినవి. కనుక భిక్షువు ఏ విధమైన ధ్యానం చేస్తున్నా ఉపాసకుల నుండి గౌరవం పొందటానికి నాలుగు రకాల ఆవశ్యకాలను గ్రహించడానికి అర్హుడవుతాడు. బుద్ధుణ్ణి ఇంకా ఆయన పుణ్యాలను తలపోయడం కూడా ఒక రకమైన ధ్యానమే, అంటే బుద్ధానుసతి ధ్యానం చేయడం కూడా. అలాగే ధర్మాన్ని, ధర్మగుణాలను తలపోయడం కూడా, అంటే తలుచుకోవడం కూడా ధ్యానమే, అంటే ధర్మానుసతి. అలాగే సంఘాన్ని, సంఘ సుగుణాలను గుర్తు చేసుకోవడం కూడా ధ్యానమే, అంటే సంఘానుసతి. భిక్షువులందరూ త్రిరత్నాలను ప్రతిరోజు శరణు పొందుతారు. ఇది కూడా ఒక ధ్యానమే అవడంతో ఆ భిక్షువులందరూ ఉపాసకులు ఇంకా ఆ భక్తులు ఇచ్చే గౌరవ పురస్కారాలకు అర్హులవుతారు. ఓదార్పు కొరకు ప్రతిరోజు త్రిరత్నాలను శరణు పొందుదాం. సో ఈ విధంగా మనల్ని మనం ప్రతిరోజు మార్చుకోవడమే ఈ మార్గంలో చెప్పబడింది. ఇప్పటి వరకు జరిగిపోయిన విషయాలు వేరు, ఇప్పటి నుంచి మన వర్తమానాన్ని మార్చుకుంటే భవిష్యత్ అన్నది మారిపోతుంది. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.